అందరికీ నమస్కారం. మనం ముందుగా హనుమంతుడి కథ చూద్దాం. ఒక్క తులసి ఆకుతోనే Hanuman శ్రీరాముడి మనసు గెలిచాడని తెలుసా? ఒకరోజు సీతాదేవి శ్రీరాముడిని పూజించింది. ఎన్నో విలువైన పూలు, బంగారం, వజ్రాలు అన్నీ సమర్పించింది. అదే సమయానికి Hanuman వచ్చి ఒక్క తులసి ఆకు మాత్రమే సమర్పించాడు. కానీ ఆ ఒక్క ఆకులో ఉన్న భక్తి చాలా గొప్పది. అప్పుడు శ్రీరాముడు చిరునవ్వుతో అన్నాడు, ఈ ఒక్క తులసి ఆకులో ఉన్న ప్రేమ, భక్తి ప్రపంచంలోనే అన్ని కానుకల కంటే గొప్పది అని. దేవుడు మనమిచ్చే వస్తువుల విలువను కాదు, మనం చూపే నిజమైన హృదయాన్ని చూసి సంతోషిస్తాడు. భక్తి చిన్నదైనా సరే అది నిస్వార్థమైన ప్రేమతో, పరిపూర్ణమైన మనసుతో ఉంటే చాలు. ఒక తులసి ఆకుతోనే రాముడిని గెలిచిన Hanuman లా మనం కూడా మన మనసుతో భక్తిని గెలవాలి. జై Hanuman అని కామెంట్ చేయండి. ఇప్పుడు మనం శంకరుడు కథ గురించి తెలుసుకుందాం. రోజు ఒక పేద భక్తుడు శివాలయానికి వెళ్ళాడు. కానీ పూజకు అతని దగ్గర పూలు, పాలు, ధనం వంటివి ఏమీ లేవు. దాంతో అతను నది దగ్గరికి వెళ్లి తన దోసెల నిండా నీరు తీసుకొని వచ్చి అపారమైన ప్రేమతో శివలింగంపై పోశాడు. ఆ పవిత్రమైన భక్తిని చూసి Shiva చిరునవ్వుతో ప్రత్యక్షమై అన్నాడు, నిజమైన భక్తి ఉన్న చోట నాకు ఏ సమర్పణమైన పరమ పవిత్రమే అని. ఆ పేద భక్తుడు అందించిన ఆ ఒక్క దోసెల నీరు లక్షల పుష్పాల కంటే విలువైనది అని. దేవుడు వస్తువులు విలువను కాదు, మనసులో ఉన్న మన ప్రేమను చూసి ప్రసన్నమవుతారు. ఒక్క దోసెల నీటి భక్తి కూడా Shiva హృదయాన్ని కదిలించగలదు. అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని Om Namah Shivaya అని కామెంట్ చేయండి. ఇప్పుడు సాయిబాబా కథ గురించి తెలుసుకుందాం. మీకు బంధం అంటే నిజంగా ఏమిటో తెలుసా? నమ్మితే అన్నీ సాధ్యం, నమ్మకపోతే ఏమీ కాదు. అంటే బంధం అనేది కేవలం వ్యక్తుల మధ్య సంబంధం మాత్రమే కాదు, ఇది విశ్వాసం మరియు ప్రేమతో నింపబడిన ఆత్మీయ బంధం. నమ్మకం ఉంటే దారి తెలుస్తుంది, శాంతి ఉంటుంది, విజయాలు సాధ్యమవుతాయి. నమ్మకం లేకపోతే చీకటి మాత్రమే మిగులుతుంది, ఏమీ నిలవదు. అందుకే నమ్మకమే మన బలమైన బంధం. ఇలాంటి సాయిబాబా ప్రవచనాలు కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోను లైక్ చేసి కామెంట్ చేయండి. ఇప్పుడు శ్రీ Venkateswara Swamy గురించి తెలుసుకుందాం. ఈ కథ చాలా బాగుంటది. చిన్న కండవా కూడా స్వామిని సంతోష పెట్టగలదా? చూడండి, ఒక పేద భక్తుడు తిరుమల శ్రీ Venkateswara Swamy దర్శనానికి వెళ్తాడు. కానీ ఆయన దగ్గర స్వామికి సమర్పించడానికి పెద్ద కానుకలు లేవు. అతని దగ్గర ఒక చిన్న కండువా మాత్రమే ఉంది. అపారమైన భక్తితో ఆ కండువాను స్వామికి సమర్పించాడు. ఈ Venkateswara Swamy నవ్వుతూ భక్తిని స్వీకరించారు. భక్తి ఉన్న చోటే నా కృప ఉంటుందని చెప్పి అంటారు. ఆ చిన్న కండువా రూపంలో స్వామి స్వీకరించిన భక్తి ఆ ఇంట్లో అంతులేని ఆనందం, శాంతి, సంపద మరియు అనుగ్రహం నింపింది. నిజమైన భక్తి వస్తువుల్లో ఉండదు, మనసులో ఉండే శ్రద్ధలో ఉంటుంది. ఒక చిన్న కండువా కూడా స్వామి హృదయాన్ని కదిలించగలదు. ఓం వెంకటేశ్వరాయ నమః. ఇప్పుడు మనం శంకరుడు కథ గురించి తెలుసుకుందాం. శంకరుడు ఎంత మంచివాడు అంటే అవతలవాడు ఆయన వంక తిరిగి త్రికరణ శుద్ధిగా భక్తితో ఆయన ఉన్నాడని నమ్మి పిలవాలే కాని పలకకపోవటం అనేటి వంటిది ఆయన యొక్క లక్షణం కానే కాదు. అందుకే మీరు చూడండి, భారతదేశం మొత్తం మీద ఆయనకు ఉన్నన్ని దేవాలయాలు, ఆలయాలు ఎక్కడ కనపడవు. ఇన్ని చోట్ల ఎంతమంది భక్తులు, ఎన్నో ప్రతిష్టలు ఉన్నాయి. అక్కడికి వెళ్ళి ఒక్కసారి అడగండి, దాని వెనక ఏదో ఒక కథ ఉంటుంది. ఈశ్వరుడి యొక్క అనుగ్రహం పరిపుష్టముగా కనపడుతూ ఉంటుంది. Shiva మనసు పూర్తిగా పిలిచిన వారికి ఎప్పుడు తోడు ఉంటాడు. Om Namah Shivaya అని కామెంట్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.